మనం ఈ వీడియోలో సింధు నాగరికత తవ్వకాలలో బయటపడినటువంటి పట్టణమైన chanhudaro పట్టణం గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా chanhudaro పట్టణం వచ్చేసి మూడు సార్లు వరదలకు గురైన పట్టణంగా చెప్పుకోవచ్చు. అలాగే మనకు ఏడు సార్లు వరదలకు గురైన పట్టణం వచ్చేసి మొహెంజొదారో. ఇక్కడ వచ్చేసి నటరాజ విగ్రహం లభ్యమైంది. అలాగే దీనిని ఇండియా లంకైషేర్ అని కూడా పిలుస్తారు. అదేవిధంగా మనకు కోటగోడ లేని ఏకైక నగరంగా దీన్ని పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి భూగర్భ మురికి నీటి వ్యవస్థ బాగా డెవలప్ అయినట్లు ఆనవాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఇంకు బాటిల్ లేదా సిరాబుడ్డి, అలాగే అలంకరణ పెట్టె మరియు మనకు లిప్స్టిక్లు కూడా ఇక్కడ లభ్యమవడం జరిగింది. దీనిని బట్టి చూస్తే సింధు నాగరికత కాలంలో కూడా అందానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేవారని మనకు అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.